Hi friends, welcome back to our channel. ఇగో కొత్త ఇంట్లో కొత్త ఇంట్లో అంటే ఒక రెంట్ ఉన్నది. జొన్న రొట్టెలు చేస్తున్నాం. ఈ ఇంట్లో ఫస్ట్ టైం రొట్టెలు. బయట కూడా దొరుకుతాయి కానీ మనం చేసుకుంటే సాటిస్ఫాక్షన్ ఒరిజినల్ ఉంటుంది. బయట పిండి కల్తీ అవుతుంది.
ఇది అందుతలేదు, ఆయన చేస్తున్నా.
ఆల్రెడీ నాలుగైదు అయిన రొట్టెలు అన్నీ. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు. మనిషికి రెండు వస్తాయి.
మనిషి
ఏమో నాకైతే మూడు నాలుగు అవుతాయి. సన్నగా ఉన్నాయి రొట్టెలు.
సన్నం చేయమంటుంది.
జొన్న రొట్టెలు వేస్తే పర్ఫెక్ట్ వస్తుంది అన్నమాట
ఏంటి
రొట్టె. నాకేమైనా లోడ లోడ బాగానికి రాదు.
జొన్న రొట్టెలు చేసే విధానం చూపిస్తా, చూసి నేర్చుకోండి. ఫస్ట్ ఇట్లా రౌండ్ చుట్టాలి. నాకు కూడా రాదులే, ఏదో నేర్చుకున్నా. కానీ రాకముందుకే బాగుంటుంది తెలుసా, ఎందుకంటే ఎవరు అడగరు కదా. కానీ మా ఆయన కోసం నేర్చుకున్నాను ఫస్ట్ టైం.
ఏంది
మా ఆయన కోసం.
నిజంగానా?
మరి నీకు హెల్త్ బాగాలేనప్పుడు రొట్టెలు తినాలంటే చేస్తుండే కదా.
ఏమో నిజంగానే చెప్పు, అందరూ చూడాలి కదా వీడియో.
నిజం
మళ్ళీ చెప్పు,
ఇక్కడ చూపి
మళ్ళీ చెప్పు, ఎవరికోసం నేర్చుకున్నావు?
మా ఆయన కోసం.
నేనే ఇది ఒక్కటి నేర్చుకున్నా నా కోసం రొట్టెలు. నాకు రావు కదా రొట్టెలు. ఆయన రొట్టెలు వస్తే ఇంకా నాతో ఇంకా కానీ చెప్పదాం
నిన్ను చేపిస్తా కదా, వచ్చింటే చేపిస్తుండే.
రాందే మంచిది. కాలుస్తా కానీ ఇట్లా కొట్టడానికి రాదు,
ఇది మొత్తం చూపి. ఆహా, చేసేది మొత్తం చూపి.
అది మాడుతుంది మనం.
ఎట్లా కామెంట్లు పెడతారంటే, ఎవరో చేసింది నువ్వు రొట్టె కొడుతున్నావు తీయాడా అని.
Hmm.
దగ్గర రాది
అన్నావు కదా ఎవరో రొట్టెలు కొడుతుంటే చూపిస్తున్నాం, చేతులు చూపిస్తున్నాం, అందుకే నేనే చూపిస్తున్నాను. చూపించిన అవి కూడా. దీంట్లో స్టోరేజ్ మొత్తం ఫుల్ అయిపో ఫుల్ అయిపోతుంది రాయన.
ఇది చూపిద్దాం.
ఇన్ని రోజులు అయితే బయటనే కొనుక్కొస్తుంటే ప్రయత్నం చేస్తున్నాం రొట్టెలు. ఇంకా చేస్తున్నాం కదా, వీడియో తీస్తున్నాం.
దానికి ఏం కర్రీ?
కర్రీ కర్రీ ఇది చోలకాయ కదా,
చోలకాయ.
మడగలది
స్పేస్ లేదు, క్రియేట్ చేసుకున్నాను.
రొట్టెలాగా.
ఈడ లేదు మరి.
నేను కూడా ఆడ స్పేస్ లేదు టీవీకి క్రియేట్ చేసిన. అగో అలెక్స్ ఎప్పుడు ఆనే ఉండాలి కదా, ఆడ వెనక పెట్టేసిన ప్లగ్ ఒకటి మిగిలిపోయింది. నా మనసులో ఏంటంటే రెండు ప్లగ్లు వేస్ట్ పోతున్నాయి అనే ఫీలింగే ఉంది, అందుకే ఇప్పుడు ఒకటి మిగిలిపోయింది.
ఒకటి పెట్టేసినావా?
నెట్ కనెక్షన్ ఆడ పెట్టేసిన వెనక, నెట్ కనెక్షన్ అలెక్స్ వెనక పెట్టేసిన టీవీ వెనక.
ఇప్పుడు చూడు.
ఇది కూడా అవసరం లేదు, టీవీ పిల్లలు పనిచేయడానికి ఇబ్బంది అవుతుంది.
ఓకే వేస్తున్నా.
పాట పాడాలి ఉడుకు ఉడుకు రొట్టెలు.
కుడుకుడుకు రొట్టెలు మీద ఉండంగా ఒక్కదాని ఒక్కదాని
అసలు నాకు ఇంకా యూట్యూబ్లో వీడియోలు అంటే నాకే కొత్తగా అనిపిస్తుంది, మర్చిపోయినట్టు అనిపించింది నాకు.
వీడియోలా.
ఇంట్రెస్ట్ వస్తలేదు వీడియోలు దేనికే, ఎడిటింగ్ దేనికే.
ఇన్ని రోజులకు జొన్న రొట్టెలది కొత్త వీడియోలా ఉంది కదా మన కంటెంట్లో.
చేయాలి ఇప్పటివరకు ఎప్పుడు
జొన్న రొట్టెలు పెడతారా ఎవరన్నా చేసి?
పెడతారు యూట్యూబ్లో ఏమో అన్నీ ఉంటాయి, నేర్చుకునే ఓపిక మనతో ఉంటుంది సార్.
ఇట్లా రుద్దడం వలన మంచిగా వస్తుంట రొట్టె. ఓకే
అది వినాయకుల కాడికి పోయినరు, ఏమో నెట్ లేక మేము పెట్టినా లేదు, నా వీడియో పెట్టాలి.
నాకు లేదా
నాన్నగారు కూడా వినాయకులు అడిగొస్తాం ఫ్రెండ్స్. మా డాడీ అడగొస్తున్నాడు, మా డాడీ కూడా ఏమంటాడు వచ్చినాక అడగాలి, వినాయకులు అయితే ఎయిటీ రూపీస్ అంటే వన్ ఫిఫ్టీ అంట అని అనుకుంటూ వస్తాడు. నాన్నగారు మంచిగా మాట్లాడతాడు వీడియోలో, వాడు ఒక్కడు బ్లాగ్ చేస్తాడు మంచిగా చేస్తాడు. వాడంత ఫ్రీగా కూడా నాకు రాదు మాట్లాడడానికి. నాన్నగారు నేను మళ్ళీ ఉట్టేదానికి అడుగుతాడు ఈ బుడ్డోడు. ఇంకా మూత ఇట్లా పెట్టుకొని కూర్చుంటాడు ఇంకా బుడ్డోడు. ఇవాళ కూడా స్కూల్ డుమ్మ కొడతారు అనుకున్నాను.
ఎగ్జామ్స్ ఉన్నాయి.
ఇప్పుడు కాదు, పదిహేడు గంట కదా.
అప్పుడు ప్రిపేర్ కావద్దా? ఈ లాస్ట్ది చేసేది చూపి చూపించి ఇంకా తినేటప్పుడు తీద్దాం. తినేటప్పుడు కంటిన్యూ చేస్తాం వ్లాగ్. ఓకే,
స్టోరేజ్ లేదు ఫోన్లో. ఆ ఫోన్ ఇంట్లో పెట్టి ఇంకోటి తీసుకోవాలని అంటున్నా.
ఏడ చూపిస్తున్నావు? ఓకేనా? సరిపోతా పిండి
అది మానగల
చూపి. పల్చా వచ్చినాయి తెలుసా రొట్టెలు మాత్రం కదా, పల్చా ఉంది.
అమ్మేటోళ్ళు కల్తీ పిండి ఉంటుంది.
ఎంత పల్చా ఇక్కడ పెట్టినా
అయినా అమ్మటోళ్ళు అయినా తప్పని లేదు, రొట్టె నీకు ఎంత ఇబ్బంది నీకు అర్థమవుతుంది కదా. కానీ రూపాయి మిగలాలని కల్తీ పిండి అంటే, కల్తీ పిండి అంటే మరి ఏమి ఇస్తాం? జొన్నలు, రేషన్ బియ్యం. జొన్నలు తక్కువ బియ్యం ఎక్కువ ఉంటాయేమో. ఏ మంచి సెట్ అయింది కదా ఇప్పుడు.
ఇట్లా ఎందుకంటారు? ఇప్పుడు పిండి తీసుకుంటాం.
నాకు వచ్చే పనిలో ఉంటే అడుగు చెప్తా, నాకు టైం ఎందుకు అడుగుతాను.
రాని అడిగితేనే నీకు తెలియదు కాబట్టి నేను చెప్తే థ్రిల్ ఉంటుంది.
ఒట్టిగా అయిపోయింది కదా బాగా.
ఒట్టిగానే ఉండాలి మరి. ఒట్టిగా ఉంటే మస్తు టేస్ట్ ఉంటుంది తెలుసా రొట్టె. అయిపోయింది రొట్టె కంప్లీట్.
చికెన్లకు మటన్లకు
చిన్న కాకపోతే ఇదంతా గలీజ్ అవుతుంది రొట్టెలు చేసుకుంటే.
పల్లెటూరులో పొద్దున్న నాలుగు గంటలకే రొట్టెలు కొడతారు.
ఒక్కరొకరు సౌండ్ కూడా తెలుసా, రొట్టెలు ఎవరు చేస్తారో అర్థమవుతుంది. ఇట్లా ఒకరు కొడతారు, ఇట్లా ఒకరు కొడతారు, ఇట్లా ఒకరు కొడతారు. ఒకరొకరు సౌండ్ ఒక్కొక్కలా ఉంటుంది. ఈజీగా గుర్తుపట్టేస్తారు రొట్టెలు చేసేది కూడా ఎవరు చేస్తారని. మా చెల్లెకి ఫోన్ చేసినాం. మా చెల్లె నేను చేస్తా నేను చేస్తా అన్నది. తర్వాత నేను చెయ్యు అనుకుంటా చెప్పిపోయింది నాకు. అయితే పనికి పోదామా అని అడిగింది. పనికి పోదాం అంటే నువ్వు అయితే చెయ్యి ఫస్ట్, తర్వాత తిందామని దాంట్లో అనమాట. నువ్వు అది చెయ్యి, అయిపోయినాక ఫోన్ చేయి నాకు, అప్పుడు పోతే పోదామా అంట. పెద్ద వచ్చింది కదా, అయిపోయా కంప్లీట్ రొట్టెలు.
బట్ట ఉంటుంది, బట్ట పెట్టుకుంటే పొయ్యి ఇది ఖరాబ్ కాదు తెలుసా. బట్ట పెట్టుకోవాలి.
ఏముంది ఇప్పుడు కడగడానికి కూడా పెద్ద ప్రాబ్లం ఏం లేదు. అనిల్ వస్తే ఇక్కడ వచ్చేస్తుంది.
వచ్చేసాను బొక్కుంది.
మూసేసిన.
ఎట్లా?
పాల ప్యాకెట్ కవర్ పెట్టి.
టేప్ వేసేది ఉంటుంది. అయితే అది తిప్పేసేయి. లో.